ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా సెప్టెంబర్ ఒకటి నుండి ఈ సర్వీస్ అయితే నిలిపివేస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రస్తుత రోజుల్లో ఆసుపత్రుల్లో వైద్య ఖర్చులను భరించడం చాలా కష్టం. అందుకే చాలా మంది హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకుంటుంటారు. తద్వారా ఆసుపత్రి బిల్లుల చెల్లింపులను క్యాష్లెస్ ట్రీట్మెంట్ ద్వారా పొందవచ్చు. అయితే ఇప్పుడు రెండు ఇన్సూరెన్స్ కంపెనీల్లో సెప్టెంబర్ ఒకటి నుంచి ఇక క్యాష్లెస్ ట్రీట్మెంట్ అయితే నిలిపివేయనున్నాయి. ఒకవేళ మీలో ఎవరైనా ఈ రెండింటిలో కనుక పాలసీలు తీసుకుంటే ముందుగానే చెక్ చేసుకోండి అని చెప్తున్నారు. సో వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మిగిలిన కంపెనీల్లో కూడా ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళు కూడా వీడియోని అయితే చూడండి. ఒకవేళ ఎప్పుడైనా మీకు ఈ పరిస్థితి ఎదురైనా ఏం చేయాలని తెలుస్తుంది. ఇక పదిహేను వేలకు పైగా ఆసుపత్రులపై ఇప్పుడు ఈ ప్రభావం అయితే పడనుందని చెప్తున్నారు. క్యాష్లెస్ పాలసీలపై ఈ బీమా కంపెనీలు ఆసుపత్రుల మధ్య వివాదం తీవ్రమవుతోంది. దేశవ్యాప్తంగా పదిహేను వేలకు పైగా ఆసుపత్రులు సెప్టెంబర్ ఒకటి నుంచి రెండు బీమా కంపెనీలకు సంబంధించి క్యాష్లెస్ ఫెసిలిటీని నిలిపివేయనున్నట్లు ప్రకటించాయి. ఈ కంపెనీల్లో ముందుగా బజాజ్ ఎలియాంజ్ కేర్ హెల్త్ అయితే ఉండడం జరిగింది. అలాగే దీని కారణంగా రోగులు సమస్యలను ఎదుర్కొనే పరిస్థితి ఎదుర్కొనుంది. ఇక ఇదే విషయాన్ని Association of Health Care Providers India A H P I పేర్కొంది. ట్రీట్మెంట్ ఖర్చు నిరంతరం పెరుగుతున్న సంబంధిత బీమా కంపెనీలు చికిత్స ఖర్చుల రేట్లు మార్చలేదని చెబుతోంది. అంతేకాదు, బీమా కంపెనీల పేమెంట్లు త్వరగా చెల్లించవు, అనవసరమైన డాక్యుమెంట్లు కూడా అడుగుతున్నాయి. పాలసీకి సంబంధిత చెల్లింపుల్లో చాలా సమస్యలున్నాయి. దీని కారణంగా రోగులు సమస్యలను ఎదుర్కొంటున్నారు అని చెప్పి ఏహెచ్ఐపి ఏహెచ్పిఐ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా పదిహేను వేల ఆసుపత్రులు సెప్టెంబర్ ఒకటి నుంచి ఇక క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందించేందుకు నిరాకరించాయి. మరోవైపు పేమెంట్స్ క్యాష్లెస్ బిల్లు చెల్లింపునకు సంబంధించిన సమస్యలను చర్చించేందుకు ఏహెచ్పిఐ కేర్ హెల్త్కి నోటీసు కూడా జారీ చేసింది. ఇక వివాదానికి అసలు కారణం ఏంటని చూస్తే బజాజ్ అలియాంజ్ పాత కాంట్రాక్ట్ రేట్లను పెంచడానికి నిరాకరించిందని ఆసుపత్రులు ఆరోపిస్తున్నాయి. నిబంధనల ప్రకారమే ప్రతి రెండేళ్లకు చికిత్స ఖర్చులకు సంబంధించి రేట్లు సవరిస్తూ ఉంటాయి. కానీ కంపెనీ దీనికి సిద్ధంగా లేదు. ఇప్పుడు ఎలాంటి కారణం చెప్పకుండానే పేషెంట్ అడ్మిషన్స్పై మెడిసిన్స్, టెస్టులు, హాస్పిటల్ రూమ్ ఛార్జీలు కూడా తగ్గించేస్తోంది. ఇది మాత్రమే కాదు, పేషెంట్ డిశ్చార్జ్ అయిన తర్వాత ఫైనల్ బిల్లును ఆమోదించే సమయాన్ని కూడా పెంచేస్తున్నారు. దీని కారణంగా రోగులు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా ఆసుపత్రిలోనే ఉండాల్సి వస్తుంది. అయితే ఈ ఆరోపణలపై రెండు బీమా కంపెనీల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పాలసీదారులపై ప్రభావం పడుతుందంటే ఇలాంటి పరిస్థితుల్లో ఈ కంపెనీకి సంబంధించి కంపెనీల నుంచి ఆరోగ్య బీమా తీసుకున్న పాలసీదారులు ఆసుపత్రి బిల్లును వారే చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత వారు బీమా కంపెనీల ద్వారా క్లెయిమ్ చేసుకోవాలి. కారణం లేకుండానే బిల్లు ఖర్చులు అయితే తగ్గించడం తగ్గిస్తున్నారని చెప్తున్నారు. ఈ రెండు బీమా కంపెనీలు ఎలాంటి కారణం లేకుండా చికిత్స ఖర్చులకు సంబంధించిన బిల్లులు తగ్గిస్తున్నాయి. పేషెంట్ డిశ్చార్జ్ అయిన ఆరు గంటల నుంచి ఆరు నుంచి ఏడు గంటల తర్వాత బిల్లును అప్రూవ్ చేస్తారు. చర్చల కోసం మా వైపు నుంచి రెండు బీమా కంపెనీలకి ఈమెయిల్ పంపుతున్నాం. ఈ అంశంపై కేర్ హెల్త్ ప్రతినిధులతో బజాజ్ అలియాంజ్ ప్రతినిధులతో సమావేశం జరుగుతోంది. అంటే రెండు పాలసీలు, రెండు కంపెనీలు, కేర్ హెల్త్ ఒకటిని, బజాజ్ అలియాంజ్ ప్రతినిధులతో సమావేశం జరగనుంది. పరిష్కారం లభించకపోతే వారికి సంబంధించి క్యాష్లెస్ సౌకర్యం నిలిపివేస్తారంటూ A H P A director general doctor Giridhar Jnani పేర్కొన్నారు. చాలా కంపెనీలు తమ పాలసీలను విక్రయించేందుకు ముందుగా చౌకగా ప్రీమియం ఆప్షన్ అందిస్తాయి. ప్రారంభ దశలో తక్కువ ప్రీమియంతో పాలసీని అందించి అందులో పరిమిత వ్యాధుల కవరేజ్ అందిస్తాయి. ఆ తర్వాత కస్టమర్కు ఆ మరుసటి సంవత్సరమే తీవ్రమైన వ్యాధులు కూడా కవర్ అవుతాయంటూ ప్రీమియంను పెంచేస్తున్నాయి. అప్పుడు కేవలం ప్రీమియం మాత్రమే రెండు నుంచి మూడు వేలు పెరుగుతుంది. పాలసీదారుడు కూడా ఎక్కువగా కవర్ అవుతాయి కదా ఈ అన్ని వ్యాధులన్నీ అని కూడా ఇందుకు అంగీకరిస్తారు. ఆ తర్వాత రెండో సంవత్సరంలో సగటు పాలసీ ప్రీమియం పది శాతం పెరిగిపోతుంది. అంటే మొదటి సంవత్సరంలో ఇరవై వేలకు మీరు పాలసీ తీసుకుంటే ఆ పాలసీ రాబోయే రెండేళ్లలో ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేలకు ప్రీమియంకి అయితే చేరిపోతుంది. సో గమనించండి, పాలసీలు తీసుకునేటప్పుడు ప్రతిదీ క్లియర్గా చదువుకొని అన్ని అడిగి ఆ పాలసీ ఎవరు తీసి ఇస్తున్నారో అన్నీ అడిగి ఆ ఎక్స్ప్లెయిన్ చేయించుకున్న తర్వాత మాత్రమే తీసుకోండి. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.